అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. మనం ప్రతిరోజు కూడా కొన్ని ఆధ్యాత్మిక పురాణాల కథలనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాంటిది ఈరోజు ఒక మంచి పురాణ కథని మీతో షేర్ చేయబోతున్నాను. మనకి ప్రతి మాసంలోనూ ప్రతి నెలలో కూడా ఏదో ఒక విశిష్టత అనేది ఉంటుంది. అన్ని నెలల్లో ఏదో ఒక పండుగలు వస్తూనే ఉంటాయి. సంవత్సరం మొత్తంలో మనం ఏదో ఒక పండుగ చేసుకుంటూ ఉంటాం, పూజలు జరుపుకుంటూ ఉంటాం. ముందు అసలు ఎందుకు జరుపుకుంటున్నామో తెలుసుకునేందుకు చాలా కథలు అనేవి మనం చెప్పుకునే ఉన్నాం. ఇది చాలామందికి తెలిసిన విషయమైనా ఉదాహరణకి వినాయక చవితి అంటే శుక్ల భాద్రపద మాసంలో వచ్చే చవితి నాడు మనం వినాయక చవితి జరుపుకుంటాం. అలాగే మహాశివరాత్రి, ఇలాగ ఎన్నో పండుగలు అనేవి మనం జరుపుకొని పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం. అలాగే భాద్రపద మాసంలో చివరి అమావాస్య నాడు పోలేరమ్మ పూజ అనేది చేస్తూ ఉంటారు. చాలా పల్లెటూళ్ళలో చూసుకుంటే ఊరి గ్రామదేవతగా పోలేరమ్మ ఉంటుంది. ఒక వేప పోలేరమ్మ గుడి లేకపోయినా ఒక వేప చెట్టుకి ఊరి వారందరూ చక్కగా ఈ అంబల్లో సద్ది అనేది పోసి పోలేరమ్మ పూజ అనేది చేస్తూ ఉంటారు. అలా చేసినందువల్ల అమ్మ మనకు సౌభాగ్యవతిగా ఉండమని చెప్పి ఆశీర్వాదం అని ఇస్తుంది. మన పిల్లలకి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వటమే కాకుండా ఆ ఊరి బాగోగులు కూడా ఆ తల్లి చూసుకుంటుందని చెప్పి మన నమ్మకం. పోలేరమ్మ పూజను భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఆ పోలేరమ్మ మనకు ఆశీర్వాదం అనేది ఇచ్చి ఊరిలో ఉన్న ప్రజల్ని చల్లగా చూస్తుంది. దానికి సంబంధించి ఒక మంచి కథ, పోలేరమ్మ పూజ కథ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ తల్లిని మనసులో నింపుకొని మీ కష్టమంతా ఆ తల్లికి చెప్పుకొని భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. పూర్వకాలం సుగుణ అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె ప్రతి నిత్యం పూజలు, పునస్కారాలు, అలాగే వివాహానంతరం శ్రద్ధ భక్తులతో చేస్తూ ఉండేది. కానీ అదేం కర్మో కానీ తెలియదండి, ఆమెకు ప్రతి ఏడు సరిగ్గా పోలేరమ్మ పూజ ముందర పిల్లలు పుట్టి చనిపోవడం జరుగుతూ ఉండేది. తన ఈ బాధను ఆ అమ్మలగన్న అమ్మ ముందర మొరపెట్టుకొని పిల్లలు లేకపోవడానికి ఏంటి కారణం అని చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. అయితే ఇలాగా ప్రతి సంవత్సరం అదే సమయానికి పుట్టిపోవడం గత 5 ఏళ్ల బట్టి అదేవిధంగా జరగడంతో తన తోటి కోడలు ఎవరు కూడా పూజను జరుపుకోవటానికి వీలయ్యేది కాదు. ఎందుకంటే బిడ్డ చనిపోయిన రోజు నుండి ఆ ఇంటి పేరు గలవారందరూ ఒక 10 రోజుల పాటు మైలు పడటం జరుగుతుంది. ఈమె వల్ల తన పూజ ఆగిపోవడంతో ఎంతో విచారంతో ఉండడమే కాకుండా నిందలు కూడా వేస్తూ ఉంటారు అందరూ. గొడ్రాలు అని తిట్టుకుంటూ ఉండటమే కాకుండా తమ పిల్లలకు సుగుణ చూపులు పడితే ఎక్కడ హాని కలుగుతుందేమో అని నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉండేవారు. ఆ మాటలను ఎంతో కష్టంతో భరిస్తూ ఉండేది పాపం సుగుణ. ఇలా ఉండగా మళ్ళీ సంవత్సరం వచ్చింది. పోలాల అమావాస్య.
పూజ రోజు రానే వచ్చింది. యథావిధిగా ఆ రోజు కూడా పండంటి మగబిడ్డను కలిగి చనిపోవడం జరుగుతుంది. కానీ తమ తోడికోడళ్ళు అనే మాటలు ఆమె భరించలేక, ఓపిక లేక చనిపోయిన బిడ్డ గూర్చి భర్తకి తోడికోడళ్ళకి ఎవ్వరికీ తెలియకుండా బిడ్డకు నీళ్లు పోసి ఉయ్యాలలో పడుకోబెట్టి గుండెల్లో నుంచి ఏ దుఃఖం బయటికి రాకుండా అణుచుకుంటూ గుమ్మం కడిగి ముగ్గులు పెట్టి ఎవరికీ అనుమానం రాకుండా పచ్చగా ఉండేటట్లు చూసుకుంటుంది. తమ ఇంటిని ఆ చనిపోయిన బిడ్డ అనేది ఎవరికీ తెలియకుండా కాపాడిందన్నమాట. ఆమె ఇంట్లో ఏ హడావిడి లేకుండా పోవడంతో పూజను అందరూ ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా సక్రమంగా సాగిస్తారు. కానీ ఈమె చనిపోయిన బిడ్డను ఎవరికీ తెలియకుండా శ్మశానానికి తీసుకెళ్ళి బిడ్డను పొత్తిళ్ళలో వేసుకొని ఏడుస్తూ కూర్చుంటుంది. ఈమె బాధను చూసి ఓ వృద్ధ దంపతులు అక్కడ ప్రత్యక్షమవుతారు. ఈమె దగ్గరగా వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావని అడుగుతారు. ఆ వచ్చిన వారు సాక్షాత్ ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర్లు. ఈ విషయం గ్రహించలేని ఆ అమ్మ సుగుణ, నా బాధ చెప్పుకోవడం వల్ల మీరు ఆరుస్తారా తీరుస్తారా అని ఇంకా బిగ్గరగా ఏడుస్తుంది అరుస్తూ. ఆరుస్తామో తీరుస్తామో ముందు నీ బాధ చెబితేనే కదా అంటారు ఆది దంపతులు. సుగుణ ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టిపోవడం గురించి చెప్పుకొని వాళ్ళ వల్ల కలిగే ఇబ్బందులు, వాళ్ళ వాళ్ళు దెప్పి పొడుపులు అన్నీ ఆ పెద్దవాళ్ళ దగ్గర మొరపెట్టుకుంటుంది. అప్పుడు పార్వతీదేవి దివ్య దృష్టితో ఆమె మరుజన్మ వృత్తాంతం ఆమెకు కళ్ళకు కట్టేలా అన్నీ చెబుతుంది. క్రిందటి జన్మలో నువ్వు ఆ జగన్మాత పట్ల అపచారం చేశావు. అదేంటంటే ఆ పోలేరమ్మను ధిక్కరిస్తూ నీ ఇంట మలమూత్రాలు నా ఇంట పాలనేతలతో అలుకుతాను అంటూ అపచారం చేశావు అని దాని అర్థం. పిల్లలున్న ఇళ్లల్లో మూత్ర విసర్జన సహజంగా ఉంటాయి. కానీ ఆ తల్లిని ధిక్కరించి ఆ విధంగా పోలేరమ్మకు పూజ చేయడం వల్ల ఈ జన్మలో ఈ విధంగా జరిగిందని చెప్పి ఆమె జన్మ వృత్తాంతాన్ని జ్ఞాపకం వచ్చేలా చేస్తారు ఆది దంపతులు. వెంటనే ఆ వచ్చిన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులుగా గ్రహించి తన తప్పిదాలను మన్నించమని వాళ్ళ పాదాల మీద పడి ఏడుస్తూ ఈ ఏడాది నుంచి యథావిధిగా ఆ తల్లి పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటానని తన కన్నీటితో వాళ్ళ పాదాలను కడుగుతుంది. వెంటనే పార్వతీ పరమేశ్వరులు ఇప్పటి వరకు చనిపోయిన బిడ్డలు మొత్తం మీద కదా అక్షింతలు ఆమె చేత స్వయంగా చల్లిస్తారు. వెంటనే వరుసగా 6 సంవత్సరాల నుండి ఒక్కొక్క ఏడాదికి ఒక్కొక్కరు చెప్పున మువ్వల వాడే కొడుకు, గజ్జెల వాడే కొడుకు, సిరిగల వాడే కొడుకు, నవ్వుల వాడే కొడుకు, ఇలా 5 బిడ్డలు 5 సంవత్సరాల బిడ్డలతో సహా చివరిగా ఆ రోజు పుట్టిన బిడ్డ కూడా బతుకుతారు.
అందరూ ఒక్కసారిగా అమ్మా అమ్మా అని సుగుణ చుట్టూ చేరుతారు. ఆనందంతో ఆమె చంటి బిడ్డను ఎత్తుకొని పార్వతీ పరమేశ్వరులకు భక్తి పూర్వకంగా నమస్కరించే లోపలే ఆ ఆది దంపతులు అప్పటికే అంతర్ధానమ అయిపోతారు. ఈ పిల్లలను తీసుకుని తమ ఊరు పొలిమేరల్లోకి వెళ్ళేసరికి ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువర్గం అక్కడే భోజనాలు చేసి తాంబూలం వేసుకుని అరుగు మీద కూర్చొని పిల్లలతో వస్తున్న సుగుణను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అందరికీ అక్కడ జరిగినదంతా పూసగుచ్చినట్లు కళ్ళకు కట్టినట్లు చెబుతుంది సుగుణ. ఇన్నాళ్ళకు తన కష్టాలు తీరాయని అనుకుంటూ ఆ సాయం సంధి సమయంలో అప్పటికప్పుడు ఓ ఇల్లు అలికి ముగ్గులు పెట్టి కలగాయ పులుసు, కలగాయ కూర, పాలహారది, పోలేరమ్మకి ఇష్టమైన కంద మొక్కకు ఆవు పాలతో నెయ్యితోనూ అలికి పంచివన్నెల ముగ్గులు వేసి పసుపు కొమ్ములు ఉంచి పూజించి చివరి కథ చెప్పుకొని తన సౌభాగ్యం కోసం, పిల్లల ఆరోగ్యం అభివృద్ధి కోసం పూజ దగ్గర ఉంచిన పసుపు కొమ్ములను రక్షాకవచంగా కట్టుకోవడం జరుగుతుంది. చివరిగా అక్షంతులు పట్టుకొని ఆమె పట్టిన నోము తాము పట్టితిమి, తాము పట్టిన నోమును జగం పట్టిందని వ్రతం లోపం లేకుండా చక్కగా అమ్మను మనసులో ఉంచుకొని వ్రతం చేసుకుంటుంది సుగుణ. వాకు తప్పినా వరం తప్పరాదని, రథలోపమైన వ్రతలోపం కాకూడదని, అక్షంతుల లోపమై 10 లక్షల వేల ఏళ్ళు ఐదోతనం కడుపు చల్లగా ఇచ్చి రక్షించు తల్లి అని ఆ తల్లిని అనేక వేల సార్లు వేల సార్లు మనసారా వేడుకొని తమ పూజలు అందుకోమని భక్తి శ్రద్ధలతో అనుకొని ఆ అక్షింతలు పిల్లవాళ్లకు పెద్దవాళ్ళ మీద వేసుకోవడం జరుగుతుంది. అలా సుగుణ ఆ పోలేరమ్మ పూజను పూర్తి చేసుకొని తన తప్పు తెలుసుకొని పోలేరమ్మను ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ పిల్లా పాపలతో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. విన్నారు కదండి పోలేరమ్మ కథ ప్రాముఖ్యత. ఆ తల్లి ఎంత ఉగ్రరూపంలో ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా అమ్మా అని పిలిస్తే ఒడిలో అక్కున చేర్చుకొని కరుణించే తల్లి. మనం ఎంత అపరాధం చేసినా క్షమించ తల్లి అని మనం గుర్తుంచుకొని ఆ తల్లిని పూజించామంటే తప్పకుండా మనకు అనుగ్రహం అనేది ఇచ్చి మన కోరికలు, మనకున్న కష్టాలు అన్నీ తీరుస్తుంది. ఈ కథ విన్న వారందరికీ ఆ పోలేరమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు కథ విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.